నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్టీసీ, టిఆర్టీసీ, తెలంగాణలో ఆర్టీసీ బస్సులు ఫ్రీగా లేడీస్కి ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఈసారి ఏపీలో ఆర్టీసీ బస్సులు టెన్త్ క్లాస్ పరీక్షలు అంటే పద్దెనిమిది నుండి ఈ రోజు నుండి ముప్పయో తారీఖు వరకు ఆర్టీసీ బస్సులు ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళకి, పిల్లలకి స్పెషల్ బస్సులు పెట్టి వాళ్లకు ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఉచితంగా సర్వీస్ చేస్తుంది. అందులో ఆడపిల్లలు, మగపిల్లలు అని తేడా లేకుండా అందరికీ కూడా ఫ్రీగా బస్సులు ఏర్పాటు చేసింది. విశాఖపట్నం, విజయవాడ, కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ప్రాంతాల్లో ఉచితం బస్సులు ఎగ్జామినేషన్కి వెళ్ళే సమయంలో ఎగ్జామినేషన్ రాయటానికి జోబులో డబ్బులున్నాయా, చిల్లరుందా, పర్సులో తీసుకోవాలా అని ఏం లేకుండా హాల్ టికెట్ చూపిస్తే ఎగ్జామినేషన్కి బస్సుకి ఫ్రీగా ఎక్కించుకుంటారు. ఎలక్షన్ వేళ ఇలాంటివి పెట్టకూడదు, నోటిఫికేషన్లు రిలీజ్ చేయకూడదు. ఈవేళ నుండి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది, మరి ఎందుకు ఫ్రీ బస్సులు పెట్టారు అడిగేవాళ్ళు లేరు, ఆపేవాళ్ళు లేరు. కేవలం ప్రతి చిన్న విషయాన్ని రాజకీయం, రాజకీయం, రాజకీయం. ఈ పిల్లల దగ్గర కూడా, పసిపిల్లల దగ్గర కూడా రాజకీయం చేస్తున్నారు. కేవలం అధికారం పార్టీ తన రాజకీయ ఎత్తుగడలో ఒక సూత్రాన్ని పిల్లలకి ఫ్రీగా బస్సులు ఏర్పాటు చేసింది టెన్త్ క్లాస్. గతంలో ఎప్పుడు కూడా ఇలాగా ఫ్రీ బస్సులు లేవు, కానీ ఇప్పుడు బస్ ఛార్జీలు లేకుండా ఎగ్జామినేషన్స్కి ఫ్రీగా తీసుకెళ్ళి దింపుతున్నారు. ఓకే, ఎనీవే, ఒక విద్యావేత్తగా, ఒక చదువుకున్న వ్యక్తిగా చదువుని గౌరవించాలి, సరస్వతి తల్లిని గౌరవించాలి. కాబట్టి చదువుకునే వాళ్ళకి, ఎగ్జాములు రాసే వాళ్ళకి టెన్షన్ లేకుండా చిన్న సాయం అన్న చేసినందుకు గవర్నమెంట్కి ధన్యవాదాలు చెప్పాలి. ఈ విషయంలో పర్వాలేదు, ఇచ్చినా తప్పులేదు. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our channel, your channel.